హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు ఎపిసోడ్ చూశారు కదా. ఆ ఎంటైర్ ఎపిసోడ్లో చూస్తే ఈరోజు ఏంటంటే బేసికల్గా మనకి నామినేషన్ ఎపిసోడ్ ఇది. ఓకే, మనకు అందరికీ తెలిసిన గేమ్ ఆడారు, ఎవరికి ఎవరు ఏ పాయింట్లు పెట్టారు, ఏ పాయింట్లోనే ఎవరు ఇది అయ్యారు అనేది మనం చూసాము అన్ని విధాలుగా. సరే ఓకే, ఎవడి ఒపీనియన్ వాళ్ళకి. ఇక్కడ బేసికల్గా ఏంటంటే రీతును ఒకరు పెట్టారు. రీతు కంటే ఓకే రీతు కంటే వీక్గా ఉన్న వాళ్ళకి నేను పెడితే రీతు సేఫ్ అవుతుంది అని చెప్పి శ్రీజని పెట్టింది. శ్రీజ సేవ్ అవ్వాలంటే దివ్యని పెట్టాలి, దివ్యని పెట్టింది. ఎవరి గేమ్ ఎవరి గేమ్ పాయింట్ ఆఫ్లో వాళ్ళు గేమ్ ఆడారు, ఎవరి పట్టుకు వాళ్ళు డిఫెండ్ చేసుకున్నారు, ఇవన్నీ బాగున్నాయి. ఎవరికైతే ఇక్కడ ఎంటైర్ గేమ్ చూస్తే నాకు ఏమనిపించిందంటే ఎవరు ఉన్నా ఎవరు వెళ్ళిపోయినా లాస్ట్కి ఎవరు విన్నర్ అయినా ఎవరు టాప్ ఫైవ్లో ఉన్నా ఏదైనా what ever ఏదైనా సరే నాకెందుకో ఈ సీజన్లో విన్నరు అంటే ఫస్ట్ డేనో ఫస్ట్ వీక్ ఏ ఏంటి ఈ అమ్మాయిని పిలిచారు, పంపించుంటే బాగుండును, ఈ అమ్మాయిని ఎందుకు పిలిచారు అనిపించింది. కానీ అసలు అలా వెళ్తుంటే నామినేషన్స్లో ఎవరికైనా పెడితే భయం, జైలుకి పంపిస్తామంటే భయం, ఏదైనా చేద్దామంటే భయం, భయపడతారు అందరూ. భయపడని ధైర్యంగా ఉన్న ఒకే ఒక వ్యక్తి, నామినేషన్స్ కూడా పాజిటివ్గా తీసుకున్న వ్యక్తి ఆశాసేన్ ఒక్కరే. అమ్మాయి ఎందుకు వచ్చిందో అనుకునే నాకు అమ్మాయి ఇప్పుడు నచ్చుతుంది. అమ్మాయి బిహేవియర్ ఓకే, ఇలా ఇది కూడా ఈ టైప్ కూడా ఉండొచ్చు కదా, ఇలా కూడా ఉండొచ్చు కదా అంటే ఊరికనే ప్రతిదానికి రియాక్ట్ అయ్యేదానికంటే ప్రతి దాంట్లో ఉండేదానికంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి ఎక్కడ అవసరమో అక్కడ మాట్లాడి తరువాత భూమి బద్దలైపోతున్నా సరే తుఫాన్ వస్తున్నా సరే నాకు సంబంధం లేని దానికి నేను సంబంధం నాకు అవసరం లేదు అనే టైప్లో అలా సైలెంట్గా ఉంటుంది. ఎవరైనా చెప్తే ఓకే అవునా రైట్ అని అంతవరకే తప్ప అక్కడిది ఇక్కడ ఇక్కడిది అక్కడ ఇలా మాట్లాడి అలా మాట్లాడి ఏమీ లేకుండా చాలా మంచిగా చాలా నీట్గా నిజంగా నామినేషన్లో పెట్టి లాస్ట్ వీక్ మీకు ఇమ్యూనిటీ వచ్చింది కదా, సో ఈ వీక్ నామినేట్ చేస్తాను అంటే ఓకే ఫైన్, నాకు లాస్ట్ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి మీ రీజన్ కరెక్ట్గా ఉంది, నా నాకు నామినేట్లో పెట్టడం ఓకే ఫైన్ అనుకుని చెప్పింది. అంతే. షాక్ నిజంగా అంత క్యాజువల్గా అంత ఈజీగా తీసుకుంటుంది ఆ అమ్మాయి. ఏంటంటే ఓకే నేను నామినేషన్లో ఉన్నాను, ఓకే జనాలు నన్ను ఉంచాలంటే ఉంచుతారు, పంపించాలంటే పంపించేస్తారు. సో ఉంచ ఇప్పుడు వాళ్ళకి ఇష్టం లేకపోతే నేను లోపల ఉండను, వాళ్ళకి ఇష్టం లేకపోతే నేను బయటికి వెళ్ళను. సో వాళ్ళ ఇష్ట ప్రకారంగా నేను ఇక్కడ జరుగుతుంది అనే దాని మీద ఆవిడ చాలా స్టాండ్ తీసుకుంది. నిజంగా విన్నరు ఆడినా ఆడకపోయినా అమ్మాయి ఉన్నా మధ్యలో వెళ్ళిపోయినా నా దృష్టిలో సీజన్ నైన్లో విన్నర్ ఎవరైనా అంటే ఆశా శైన్ అని ఈజీగా మనం చెప్పొచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా విన్నర్ అవ్వాలి, టాప్ ఫైవ్కి వెళ్ళాలి అని చెప్పి నాటకాలు ఆడడం, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వాళ్ళతో ఫైటింగ్ వీళ్ళతో ఫైటింగ్, ఏదో విధంగా డిఫెండ్ చేసుకోవడం, ఏదో విధంగా ఉండడం, గోతులు తీయడం, నమ్మించి మోసం చేయడం, నమ్మకంగా ఉండి పాయింట్లు తెలుసుకుని నామినేషన్కి వచ్చేటప్పుడు ఆ పాయింట్ని రైజ్ చేయడం, వెనకుండే గోతులు తీయడం, పక్కన వచ్చి ఇద్దరు ముగ్గురు మాట్లాడుతుంటే వచ్చి సైలెంట్గా నాకు ఏం తెలియదు అని కూర్చొని తర్వాత నామినేషన్లో వాళ్ళకి వెనుక వెన్నుపోటు పొడిచే రాములాగానో లేకపోతే ఇలా పలానా చాలామంది ఉన్నారు అలాగా. సో ఇవేవీ చేయకుండా చాలా పద్ధతిగా తన ఆటని తను ఆడుతూ తను ఎలా ఉండాలో అలానే ఉంటూ ఓవర్ యాక్షన్లు చేయకుండా ఏమీ చేయకుండా చాలా కరెక్ట్గా ఉందేమో అని అనిపిస్తుంది నాకు ఆశా శైనిని చూసి. నిజంగా విన్నరు లాస్ట్ వరకు టాస్కులు ఆడుతుందా, గెలుస్తుందా, గెలవదా అని కాదు, కానీ ఏమో తనే విన్నర్ అయిపోవచ్చేమో అన్నంతలా నాకు అనిపించింది. మీకు అనిపిస్తే మాత్రం కామెంట్స్ చేయండి. తరువాత ఫర్దర్గా వచ్చేటప్పుడు దివ్య దివ్యాని చూస్తే మాత్రం నిజంగా అమ్మాయి గేమ్ చూసి వచ్చింది కాబట్టి చాలా యాటిట్యూడ్ అయితే చూపిస్తుంది, అందరినీ మడత పెట్టేస్తాననే రేంజ్లో చూస్తుంది. సో ఆ పాయింట్ని కూడా నామినేషన్లో సంజన చెప్పేటప్పుడు అవును ఓకే నేను అందరిని అలా మడత పెట్టి అంటే నేను మడత పెట్టిస్తే మీకు మీరు ఎంత వీక్గా ఉన్నారా, ఓకే ఫైన్ అయితే నేనే గ్రేట్ కదా అన్నట్టు మాట్లాడుతుంది. చూసి వచ్చారు కాబట్టి నువ్వు కొన్ని వందలు చెప్తావు. తర్వాత అమ్మాయి ఏమందంటే నేను వన్ వీక్ అయింది కదా నాకు ఎలా నామినేషన్లో పెడతాను అంటే ఫస్ట్ వీక్లోనే పెట్టేస్తారా అంటే గేమ్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వీక్ వెళ్ళిపోలే, ఎవరు వెళ్ళారు ఫస్ట్ వీక్? తను ఎవరు మన శ్రేష్ఠ వెళ్ళిపోలే, సృష్టి శ్రేష్ఠ అమ్మాయి పేరు రకరకాలుగా ఉంటుంది. సో అమ్మాయి ఫస్ట్ వీకే వెళ్ళిపోయింది కదా, మరి నేను ఫస్ట్ వీకే వచ్చాను నన్ను ఉంచేయండి పది వారాలు ఉంచండి అప్పుడు నా గురించి తెలుసుకోండి అని లేదు కదా. ఏమీ తెలియకుండా అందరితో పాటు వచ్చిన అమ్మాయే వెళ్ళిపోయింది. నువ్వు అన్నీ చూసి వచ్చాను నువ్వు నువ్వు ఎలాగ ఉంటావు, నిన్ను ఎలా ఉంచుతారు అనుకుంటున్నారు, పైగా నువ్వు యాటిట్యూడ్ నాకు అంతా తెలుసు అని, అంతా తెలుసు అని విర్రవీగే వాళ్ళు ఎప్పుడు కూడా ఇదవుతారు. అంటే టాలెంట్ ఉండొచ్చు, తెలివితేటలు ఉండొచ్చు, కానీ విర్రవేయకూడదు. ఆ విర్రవేగడం అనేది పొగరు ఇవన్నీ కూడా దివ్యలో కనిపిస్తున్నాయి. ఓకే దాన్ని ఏమంటారు, ఆ ప్రౌడ్గా ఉండడం కానీ అవన్నీ కూడా చాలా వరకు మైనస్. మనకి మీమ్స్లో కూడా చూస్తున్నాము, ఆ మీమ్స్లో కానీ పేజెస్లో కానీ రివ్యూస్లో కానీ సోషల్ మీడియాలో కానీ తన కోసం అయితే బ్యాడ్గా అయితే ఉండడం అయితే ఉంది. అంటే రెండో ఇది Harish two point O, mask man two point O అని అనడము. అసలు అసలు నిజానికి చెప్పాలంటే సంజనాకి తనూజాకి అంత గొడవడానికి కారణమే అమ్మాయి. ఎందుకంటే తనూజాకి సంజన అడిగేటప్పుడు తనూజ మేకపోతే వెళ్ళి చేసుకో అని చెప్పింది. వచ్చిన తర్వాత కిచెన్ రూమ్లో పెనం పెట్టుకొని చేసుకుంటానంటే అదేంటి మేము ఇంత ఇక్కడ ఉన్నాం కదా ఫుడ్ చేయడానికి, మరి మీరు నాకు చెప్పొచ్చు కదా, మీరు ఎలా చేస్తారు అని అంటే సరే మీరు బిజీగా ఉన్నారు ఏదో సమ్ అక్కడ ఏదో జరిగింది అంటే అలా కాదు ఫుడ్ మానిటర్ వచ్చి చెప్తే చేస్తుంటే ఆల్రెడీ అమ్మాయి చెప్పింది అంటే లేదు ఫుడ్ మానిటర్ చెప్తే చేస్తాము అని అనడము, అక్కడ కెప్టెన్ ఉంటే కెప్టెన్కి అడగడం, తర్వాత ఫుడ్ మానిటర్కి వెళ్ళి అడిగితే ఓకే అని చెప్పిన తర్వాత మళ్ళీ తను రావడం, లేదు ఇప్పుడు నేను వాష్ ఇదే అప్పుడు తనకు చెప్పేటప్పుడు లేదు నేను ఇక నేను ఫ్రెష్ అప్ అవుతాను, ఫ్రెష్ అప్ అయిన తర్వాత వస్తాను అప్పుడు చేస్తాను అంటే దానికి మళ్ళీ కెప్టెన్ ఫ్రెష్ అప్ అవుతుంది కానీ ఫ్రెష్ అప్ అయ్యి తను ఎప్పుడు వస్తుంది నాకు ఆకలేస్తుంది కదా, సరే నేను శ్రీజాని తీసుకొచ్చి శ్రీజాని తీసుకొచ్చి దాన్ని బట్టి నేను చేసుకుంటాను అని అన్న తర్వాత అప్పుడు ఈలోగా మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడేదో మళ్ళీ ఫిట్టింగ్ పెడితే ఇక తనూజ వచ్చి నేను చేస్తాను ఏదో అనగానే ఈలోగా అది లేదు ఇది లేదు అని చెప్తే అదేంటి లేకపోవడం అంటే పోపు లేకపోవడం అంటే ఇంతకుముందు స్టాకే ఉంది కదా అని తీసి ఇలా పెడుతుంది. అప్పటికి ఇంక తనూజ రాలే. తనూజ వచ్చిన తర్వాత అవి చూసి మీరు ఎలా తీస్తారు, మేము కదా ఫుడ్ మానిటర్ అవన్నీ ఎందుకు తీసారంటే లేదు ఇవన్నీ లేవు అంటున్నారు కదా, ఇది అది కూడా లాస్ట్ వీక్ది, అందులో ఏమైంది నేను కూడా వన్ ఆఫ్ the ఓనర్నే కదా చూస్తే ఏమైపోయిందని చెప్పి ఇవన్నీ చేస్తే ఇదంతా కూడా నిజంగా తనూజ అక్కడ చెప్పినప్పుడు ఈ అమ్మాయి చేసుకుంటే అయిపోయింది. సరే నేను బిజీగా ఉన్నాను వేరే చేస్తాను మీరు చేసుకోండి పర్లేదు, నేను చాలాసేపు ఉదయం నుంచి చేస్తాను కదా అందరికీ ఇచ్చాను, నేను ప్రెస్అప్ అవుతాను మీరు అది చేసుకోండి అని దివ్య అని ఉంటే అసలు ఈ గోలే అవ్వదు. అమ్మాయి కేవలం అక్కడ గొడవ పెట్టించడానికి నిర్ణయం తీసుకొని అంత ప్లాన్ చేసింది. ప్లాన్ చేస్తే ఆ పిచ్చిది జ సంజనాకు అర్థమైంది, తనూజకు అర్థం కాక తనూజ విరవేయడం మొదలుపెట్టింది. తనూజకి ఏంటంటే ఎక్కడ స్కోప్ దొరుకుతుందో అరవడానికి అనే రేంజ్లో ఇదవుతుంది. అదే ఇందాక మళ్ళీ హైలైట్స్లో చూసేటప్పుడు ఎవరి దగ్గర అంటుంది, అంటే అరిసే అవకాశం వచ్చినప్పుడు కూడా మనం ఎలా సైలెంట్గా ఉంటాం, అరిసే ఆ టైం వచ్చినప్పుడు మనం అరాల్సిందే, అరిసే అవకాశం వస్తే మనం అరాల్సిందే అంటే అరిసే అవకాశం వస్తే అరిసింది తనూజ. సో దాన్ని లౌడ్ చేసింది. అప్పటికి అది కాదమ్మా ఈ ప్యాకెట్ ఉంది ఇది ఉంది కదా ఇది వేసుకుంటామంటే ఎలా మీరు అని గట్టిగా వా అంటే ఓవర్ చేసింది. ఓవర్ చేసేటప్పుడు అది చాలామందికి ఏంటంటే అమ్మాయి కరెక్ట్ కదా అని కొంతమంది తనూజని సీరియల్ చూసే ముద్దమందారం సీరియల్ చూసేవాళ్ళు తనూజని ముద్దమందారం హీరోని చూసినట్టే చూ హీరోయిన్ చూసినట్టే చూస్తున్నారు. కానీ ఇక్కడ గేమ్ షోలో జరుగుతున్న విషయం చూడట్లేదు. అమ్మాయి కరెక్ట్గా లేదు, ఎక్కడ సందు దొరుకుతుంది ఎక్కడైనా అవకాశం దొరుకుతుంది గట్టిగా అరడానికి. మీరు గమనించండి, మనకి ప్రియా ఉన్ను శ్రీజ ఇరిటేషన్ తెచ్చారు అంటే ప్రియా వెళ్ళిపోయింది, ప్రియా తగ్గిన తర్వాత వన్ వీక్ తగ్గిన తర్వాత వెళ్ళిపోయింది, శ్రీజ తగ్గింది. ఇప్పుడు వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరు లేని లోటు నాకు తనూజ తీరుస్తుందని అనిపించింది. వాళ్ళిద్దరిది తనూజనే చేస్తుంది, చాలా ఓవరు. అంతకు ముందు కూడా భరణి ఒకసారి అదేంటది అమ్మాయి మాట్లాడుతూ అవుతుంది కదా, దాన్ని ఎందుకు లౌడ్గా చేసి మాట్లాడుతుంది, ఇష్టమైతే ఒకలాగా మాట్లాడుతుంది, ఇష్టం లేకపోతే ఒకలాగా మాట్లాడుతుంది అంటే అప్పటికి అప్పుడెప్పుడో ఒక one week two weeks back ఇమ్ము ఇమ్ము అన్నాడు. అమ్మాయికి ఏంటంటే ప్రాబ్లం, ఇమ్ము అన్నాడో లేకపోతే భరణి అన్నాడో, అమ్మాయికి ప్రాబ్లం ఏంటంటే మనం క్లోజ్గా ఉంటాం కదా, మనం వేరే వాళ్ళతో మాట్లాడితే అమ్మాయికి ఇష్టపడదు, ముఖం అది రకం పెట్టేస్తుంది, దానికోసమే కేకలు వేస్తుంది, అరుస్తుంది, అలిగిపోతుంది, రకరకాలుగా ఉంటాయి అని చెప్పారు. అంటే అలాంటి మెంటాలిటీ అనమాట అమ్మాయిది. అమ్మాయి ఎలా విన్నర్ అవుతుంది, ఆ విన్నర్ క్వాలిటీస్ ఎలాగ ఉన్నట్టు? నువ్వు ఫుడ్ మానిటర్గా అంటే ఇప్పుడు నీలాంటి దానికి సీఎంఓ పిఎంఓ పదవిస్తే జనాలను మడత పెట్టేస్తారు కదా పదవి. ఓన్లీ కిచెన్ రూమ్లో ఉన్న ఫుడ్ని చూసుకో, ఫుడ్ మానిటర్ చెయ్యంటేనే నువ్వు అంత చేసావు, మరి నువ్వు సీఎంఓ పిఎంఓ అయితే జనాన్ని మడత పెట్టేస్తావు కదా ప్రతీది కూడా. అంటే సైకిల్ వెళ్ళాలన్నా బస్సు వెళ్ళాలన్నా లారీ వెళ్ళాలన్నా చివరికి అనకూడదు కానీ ఒక బాంబు వదలాలన్నా పర్మిషన్ అడగాల. పప్పుతో తిన్నాము తప్పకుండా వస్తాయి, వచ్చేటప్పుడు అమ్మాయి అంటే సీఎంగా ఉంటే పర్మిషన్ అడగాలేమో, ఆ టైపు మెంటాలిటీ తనూజ. సో తనూజాని అభిమానించే వాళ్ళు నా ఛానల్ చూస్తున్నారు చాలామంది. కొంతమంది కామెంట్ పెట్టారు, అన్నా నువ్వు నీ రివ్యూస్ నాకు బాగా ఇంపాక్ట్ ఉంటాయి కానీ ఈసారి ఎందుకో నువ్వు కరెక్ట్గా చెప్పట్లేదు అంటే, కరెక్ట్గా మీన్స్ ఏంటి నచ్చే వాళ్ళకి. నేను ఇంతకుముందు నేను చెప్పడము, నేను చెప్పేది మీరు నచ్చే వాళ్ళకి కాబట్టి నన్ను సపోర్ట్ చేశారు. ఇప్పుడు మీకు నచ్చే వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు కాబట్టి నా రివ్యూ బాగోలేదు అంటున్నారు. కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా నేను పాయింట్ని మనుషుల్ని చూస్తా. అక్కడ సిచ్యువేషన్ ఎందుకు అరిచింది, ఆ అమ్మాయి ఎందుకు రియాక్ట్ అయింది, అసలు సంజన రియాక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే అమ్మ అదమ్మా ఇదమ్మా అది కాదమ్మా అదిరా ఇదిరా అని ప్యాకెట్లు కూడా చూసి చెప్పి చూపిస్తుంటే కూడా తనూజ అక్కడ అరిసింది. అప్పుడు అరిసిన తర్వాత అమ్మాయి అరవలే, నాకేం వద్దులే అని చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఏంటి ఒక చిన్న పోపు కోసం ఇంత రాద్ధాంతం చేశారా అనే ఇష్యూ మీద ఆ ప్లేస్లో సంజన ప్లేస్లో మీరుండి అప్పుడు కామెంట్స్ పెట్టండి, నేను అగ్రీ చేస్తాను. అప్పుడు ఓకే తందే కరెక్టు అని. సో ఆ పాయింట్ని తీసుకొచ్చి ఫుడ్ మానిటర్గా ఉంటే ఫుడ్ మానిటర్కి అడగాలి కదా, పర్మిషన్ అడగకుండా నువ్వు ఎలా తీసుకున్నావు అని ఈ పాయింట్లో రాము సంజన నామినేట్ చేశాడు. అక్కడ జరిగేది ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, ఏం జరిగింది, వెనక ఏంటి, ముందేంటి, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. అవన్నీ తెలుసుకోకుండా రాము దాన్ని ఏమంటారంటే చాప కింద నీరు లాంటోడు. నిజంగా చెప్తున్నాను, అంత డేంజర్ ఫెలో. దగ్గర సైలెంట్గా కూర్చుంటాడు, వింటాడు, పొల్లాడతాడు. ఎవరికి ఆ ఎప్పుడైతే నామినేషన్ చేసి పంపించి మిడ్ వీక్ నామినేషన్లో శ్రేయస్ సంజనని పంపించడానికి ప్రయత్నం చేశాడో ఆ తమ్మాయి తిరగొచ్చిన దగ్గర నుంచి గజ్జి పెట్టుకున్నారు. థర్డ్ ప్లేస్లో పెట్టిన దగ్గర నుంచి గజ్జి పెట్టుకున్నారు. ఫస్ట్ సెకండ్ని కెలకలేరు కానీ థర్డ్ ప్లేస్ని కెలకుతున్నారు వీళ్ళందరూ. థర్డ్ ప్లేస్లో ఉన్న సంజనాని టార్గెట్ చేశారు. అదేవిధంగా సంజన కూడా దివ్యకంది, దివ్య నువ్వు నువ్వు రాగానే నువ్వు మంచి కాంపిటేటర్, నాకు బయట నువ్వు చేసిందంతా పాజిటివ్గా వెళ్తుంది, అందరికీ నచ్చుతుంది అని అంటే అందరికీ కాదు నాకు నచ్చింది అని చెప్పానంటే అదే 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 నాకు నచ్చింది అని మారుస్తుంది, అందరికీ నచ్చుతుంది, నువ్వు నువ్వు నీవే నా కాంపిటేటరు అని చెప్పిన అమ్మాయి కాబట్టి సంజనాని బ్యాడ్ చేయడం కోసం అక్కడ అమ్మాయి శ్రీ దివ్య ప్లాన్ చేసిందని సంగతి చూస్తున్న మాకు అర్థమవుతుంది, జనాలకు అర్థం కాలేదు అక్కడ కొంతమందికి కొంతమందికి. సో ఇదంతా కూడా సంజన ఎంత రియాక్ట్ అయ్యి ఎంత ఏడ్చి ఎంత బాధపడి అంత బాధపడుతూ బయటికి వెళ్ళి కూర్చొని ఉప్మా తిందామంటే అక్కడ కూడా తినకూడదు అని మళ్ళీ కెప్టెన్ ఫిట్టింగ్ పెట్టాడు. ఎగ్ వస్తే ఎగ్గకి అది వేయొద్దు ఇది వేయొద్దు అని మళ్ళీ ఫిట్టింగ్ పెట్టాడు. ఇంత రకం టార్గెట్. దానికి ముందు నైట్ కూడా ముందు ఒక టార్గెట్ జరిగింది, అప్పుడు కూడా సంజన మీద టార్గెట్ చేశారు. ఏంటి సంజన మీద టార్గెట్ చేశారంటే ఆ దివ్య బట్టలు తీసుకెళ్ళి బీన్ బ్యాగ్లో శ్రీజవును సంజన ఇద్దరు పెట్టిన తర్వాత అది ఆ తర్వాత దొరికిపోయిన తర్వాత అది పనిష్మెంట్ ఇస్తే అక్కడ ఏమంది దివ్య, వీళ్ళిద్దరు గొడవ, ఏ పర్లేదు పర్లేదు నాకు ప్రాబ్లం లేదు, మీరెందుకు గొడవ పడతారు, పర్లేదులే ఏం కాదు, ప్రాంకులు చేయండి నాకు కూడా ఇష్టమేని అని టైప్లో చెప్పింది. తరువాత కట్ చేస్తే ఇద్దరు కూర్చొని సార్ట్ అవుట్ చేసుకున్నారు. ఎవరు సంజనావును దివ్య ఇద్దరు కూర్చున్న తర్వాత ఏ పర్లేదండి కానీ కొద్దిగా బార్డర్ క్రాస్ చేయకండి, అవి కొద్దిగా పర్సనల్ థింగ్స్ కదా, ఇక మీద ఏమైనా వేరే అలా కాకుండా వేరేవైతే చేయండి అని అంత సార్ట్ అవుట్ కూర్చొని ఒక దగ్గర ఒక సెటిల్మెంట్కి వచ్చిన తర్వాత దాన్ని ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఇమ్ము కెప్టెన్ ఉంటే మీరు మనం చేశారు కదా, అలా చేసిందని పనిష్మెంట్ ఇవ్వండి అని అందంట. ఆ విషయం అమ్మాయికి తెలియదు. ఆ తర్వాత కెప్టెన్సీ వీకెండ్లో మారిపోయి మళ్ళీ వీడికి వెళ్ళింది, ఎవరికి, పవన్కి. పవన్ దగ్గర అందంట. పవన్ ఏంటి కెప్టెన్ అయిన వెంటనే పవన్ ఏంటి నిర్ణయించుకున్నాడు, ఇమ్మి ఉన్నప్పుడే పవన్ అన్నాడంట జైలు వేసేద్దామంటే. జైలు వేసేయడమే అంటే చిన్న ఇష్యూకి ఏదో సరదాగా ఏదైనా ఫన్నీగా ఏదైనా ఇద్దాంలే, సరదాగా ఉంటుంది, దాన్ని జైల్లో పెట్టాల్సినంత అవసరం లేదు అన్నారు. కట్ చేస్తే వీకెండ్, వీకెండ్లో తారుమారు అయ్యాయి. తారుమారు అయిన తర్వాత నాగార్జున గారు ఇంకోటి ఏమన్నారంటే, తారుమారు మీల్స్ కెప్టెన్ మారాడు. మళ్ళీ నాగార్జున గారు ఏమన్నారంటే ఇక మీద దొంగతనం ఎవరైనా చేస్తే బోర్డు వేస్తామని బోర్డు చూపించారు. ఓ బోర్డు అయితే కేవలం దొంగతనం చేసుకోండి, దొరికితే మాత్రం బోర్డు వేస్తామా అనేది నాగార్జున గారు చెప్పారు. ఇక్కడ వరకు బాగుంది కదా. వీకెండ్ అయిపోయిన తర్వాత వచ్చి కూర్చొని ఒక పనిష్మెంట్ కావాలని చెప్తే దానికి మనోడు తాళాలు ఎగరేస్తూ జైల్లో పెడదాము అని చెప్పి, అంటే జైల్లో ఎలా పెడతారని అప్పుడు వేరే వాళ్ళు వచ్చి ఎవరు హరీష్ అలాగే అన్నాడు, భరణి జైల్లో చిన్న ఇష్యూకి జైల్లో అని పెట్టడం, ఏదైనా వేరే విధంగా ఆలోచిస్తామంటే జైల్లో పెడతావు, జైల్లో ఎలా పెడతావు. ఆల్రెడీ అక్కడ శ్రీజకి డిస్కషన్, శ్రీజ పవను తర్వాత కళ్యాణ్ వీళ్ళకి డిస్కషన్. శ్రీజ అంది అంటే మీకు ఆల్రెడీ నాగార్జున గారు చెప్పేసారు ఇలా బోర్డు వేయమని కదా, మీరు ఎలాగంటే అది పనిష్మెంట్ ఇస్తాం. పనిష్మెంట్ అంటే మరి దొంగతనం చేసిన వాళ్ళకి ఇస్తామంటే మరి అలాగైతే సంజన గారు కూడా చెప్పారు కదా, ఆవిడ కూడా పోయాయని కదా, పోయాయి కదా అంటే ఆవిడ చెప్పలేదు. చెప్పకపోవడం అంటే నాలుగైదు సార్లు వచ్చి ఇలా పోయాయి నా లిప్స్టిక్ ఇవన్నీ పోయాయి అని చెప్పారు కదా, మరి ఎవరు తీసారో వాళ్ళకి మీరు వేయొచ్చు కదా అంటే వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ వచ్చేసింది కాబట్టి వెయ్యక అంటే వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ వస్తే నువ్వు రియాక్ట్ అవ్వవు, వాళ్ళు వచ్చి చెప్తేనే రియాక్ట్ అవుతావు. మరి అలాంటప్పుడు సంజన చెప్పింది మీరు రియాక్ట్ అవ్వలేదు, వాళ్ళు వాళ్ళు అండర్స్టాండింగ్ అవుతున్నారా? నువ్వు క్లారిటీగా చెప్తావు, చెప్తేనే అవుతుంది, చెప్పకపోతే లేదు కదా. ఆ విషయం నాకు చెప్పు అంటే కళ్యాణ్ కూడా అదే అడిగాడు, నువ్వు ఇక్కడ క్లారిటీగా చెప్పు, మాట మార్చుకని. ఇక్కడ ఇది అయిన తర్వాత సంజన వచ్చిన తర్వాత సంజ అంటే సంజన అంటే టార్గెట్ లేదు నేను జైలుకి అనలేదు, జైలుకి అనలేదు, నేను మామూలుగా అన్నాను, కామెడీ చేశానని మళ్ళీ మాట మార్చేస్తున్నాడు. ఇన్ని రకాలు చేసి ఏ పవను అంటే టోటల్గా ఏంటంటే అమ్మాయి మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత టార్గెట్ అనేది స్టార్ట్ చేశారు. టార్గెట్ స్టార్ట్ చేసి నైట్ చేశారు. నైట్ తర్వాత మళ్ళీ ఉదయం ఏమో భోజనం దగ్గర అది కొద్ది పోపు వేసుకోవడానికి అక్కడ మళ్ళీ చేశారు. అంటే అమ్మాయిని ట్రిగ్గర్ చేసి మొత్తంగా మైండ్ ఇది మొత్తం మార్చేసి బ్యాడ్ చేసేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ చేశారు. ఇదంతా మాకు అర్థమైంది, రివ్యూ చెప్పి నాకు అర్థమైంది ఇక్కడ జరుగుతుంది కుట్ర జరుగుతుంది. అంత చేస్తున్నప్పుడు ఎవరు నవ్వుతూ ఎలా ఉంటారు? బాధ ఉంటుంది. ఆకలి ఆకలితో వెళ్ళేటప్పుడు పోపేసి ఇచ్చి ఇవ్వలేదంటే ఎంత బాధ ఉంటుందో మీకు తెలుసా? మీకు తెలుసో లేదో కొన్ని కొన్ని పెళ్ళిళ్ళలో కట్నాలు ఇవ్వలేదని పెళ్ళిళ్ళు ఆగిపోలేదు, కట్నాలు కానుకలు ఇవ్వలేదని పెళ్ళిళ్ళు ఆగిపోలేదు, పెళ్ళిళ్ళు పందిరిలో గొడవలు అవ్వలేదు, కానీ భోజనం పోలేదు, అప్పడం రాలేదని గొడవలు అవుతాయి మీకు తెలుసా? నిజంగా అయితే మీ మీరు ఎవరైనా చూసిన వాళ్ళకి ఈ వీడియో పెద్దవాళ్ళకి చూపించండి. అప్పడం కోసం భోజనంలో అప్పడం రాలేదని గొడవ, భోజనంలో అప్పడం రాలేదని హాస్టల్స్లో కూడా గొడవ అవుతుంది. నీకు కూర రాలేదు, చేర రాలేదు కూడా అప్పడం కోసం ఎంతోమంది కొట్టుకున్నారు మీకు తెలుసా?
అంత భోజనం మీద అంత ఉంటుంది. అలాంటిది ఒక పోపు విషయంలో కొద్దిగా పోపు అడిగితే అంత చేసేటప్పుడు ఎంత బాధ ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. అప్పడం రాలేదని పెళ్ళే అయిపోయింది నా కల్లారా. ఒక దగ్గర నేనే ఒక మ్యారేజ్కి వెళ్తే భోజనం దగ్గర ఏదో ఐటెం సరిపోలేదని గొడవ పడి పెద్ద గొడవ అయితే అటు పెళ్లి కూతురు ఇటు పెళ్లి కొడుకు తాళి కట్టించినాడు, పెద్ద గొడవ అంత అయితే నేనే సర్దుమణిగించాను కొన్ని సంవత్సరాల కిందట. నా కల్లారా నేను చూశాను. భోజనం దగ్గర చాలామంది ఏంటి ప్రతి ఒక్క మనిషి హర్ట్ అవుతాడు భోజనం దగ్గర, ఎస్పెషల్లీ భోజనం దగ్గర. ఆకలితో ఉన్న అమ్మాయికి భోజనం పెట్టడం కోసం మీరు చెయ్యక్కర్లేదు పోపేసుకుంటే ముందు పర్మిషన్ ఇచ్చిన అమ్మాయి తర్వాత ప్లేట్ మార్చేసి గొడవ చేస్తే ఎంత బాధ ఉంటుంది. అవి ఏమీ తెలియకుండా రామ్ వచ్చి ఫుడ్ మానిటర్ చెప్పినట్టు వినాలి కదా, నువ్వు వినలేదు అందుకే నామినేట్ చేశానని పెద్ద తెలివైన వాళ్ళగా మాట్లాడుతున్నాడు. సైలెంట్గా ఉండి చాప కింద నీరులాగా డేంజర్ ఫెలో. సంజన చెప్పింది చాలా సార్, డేంజర్ అబ్బాయి డేంజర్ అని సేమ్ అలాగే చేశాడు రాము. నేను షాక్, ఆ మాట తీరికి వాటన్నిటికీ మారిపోయాడు. అలా మాట్లాడేసినంత మాత్రం గొప్పగా కాదు, నువ్వు ఆలోచించాలి అక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటి. అమ్మాయిని ఒక అయ్యో నైట్ కూడా టార్గెట్ చేశారు, ఇప్పుడు కూడా దొంగతనం చేశారు, దొంగతనం దొంగతనం చేసి అమ్మాయి తినేలేదే. ఫన్నీగా దాన్ని దొంగతనం కూడా అంటారు, ఫ్రాంక్ అంటారు. ఫ్రాంక్కి దొంగతనం కూడా తేడా తేలిని మీరు ఇలాంటి వాళ్ళందరూ బిగ్ బాస్కి వెళ్ళిపోయారు. దొంగతనం వేరు, ఫ్రాంక్ వేరు, అది కూడా తెలియదు. సో ఈ పాయింట్ని తీసుకొని రాము నామినేషన్లో పెట్టాడు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాగా ఇప్పుడైతే అసలు కంటే దారుణం ఏంటంటే సుమన్ శెట్టి దారుణాతి దారుణమైన పాయింట్, కరెక్ట్ పాయింట్ కూడా చెప్పలేకపోయాడు, రీతుని నామినేషన్లో పెట్టాడు. సో ఈరోజు నిజంగా చెప్పాలి చండాలమైన నామినేషన్స్ జరిగాయి. ఈ నామినేషన్లో ఎంటైర్ ఎపిసోడ్ చూసిన వాళ్ళు దివ్యని బయటికి పంపించాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అమ్మాయి ఆట తీరు బాగోకపోవడం, ఆట తీరు ఆడిందా ఆడలేదా ఇవన్నీ నథింగ్, ఇవన్నీ పక్కన పెట్టండి. మాట తీరు బాగోలేదు, ప్రౌడు, మాట తీరు బాగులేదని చెప్పి ప్రియాని పంపించేశారు బ్యాక్కి. మాట తీరు బాగులేదనే మర్యాద మనీషిని పంపించేశారు బయటికి. సో మాట తీరు బాగులేని దివ్య కూడా బయటికి వెళ్ళాల్సిందే. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అంతకుముందు వీకెండ్లో చెప్పింది హరీష్కి ఎక్కలేదు, కానీ ఈ వీకెండ్లో నాగార్జున గారు చెప్పింది హరీష్కి ఎక్కింది. కొద్ది కామెడీ వేలో వెళ్ళు, పది మందితో కలు, నీతో ఎవరూ కలవరు, నువ్వే కలవడానికి ప్రయత్నం చెయ్యు అంటే ఈ వారం అతను దాన్ని ఫాలో అయ్యాడు. దాన్ని ఒక విధంగా చెప్పాలంటే అమలు చేశాడని చెప్పొచ్చు. దానివలన హరీష్ సేఫ్ జోన్లో ఉన్నాడు, దివ్య లేదు. దివ్య ప్రౌడ్గా ఉంది. బయట నుంచి నేను బయట నుంచి చూసి వచ్చినాడు బకరాగాడైనా నేను సింహమే అనుకుంటాడు. అలాంటి బకరా ఇప్పుడు సింహం అనుకుంటుంది. సో బయట నుంచి చూసి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళు కష్టపడి ఆడుతున్న వాళ్ళని ఎటకారంగా వాళ్ళ మధ్యన గొడవలు పెట్టి బ్యాడ్ చేసి ఆ ప్లేస్కి వెళ్ళిపోతుంది అంటే మరి ముందు నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ముందు నుంచి మనం సపోర్ట్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ముందు నుంచి ఆడుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇది ఖచ్చితంగా అందరూ ఆలోచించాలి.
అమ్మాయి బయట నుంచి చూసి వచ్చింది కాబట్టి ఈరోజు కబుర్లు చెప్పి పుల్లలు పెట్టింది, గొడవ పెట్టింది. ఎక్కడ సంజన దొరుకుతుందా గొడవ పెడదామన్నా. అప్పటికి సంజన కూర్చున్నప్పుడు అంది మీరే నాకు కాంపిటేటర్, మీరే నాకు కాంపిటేటర్ అంటే అక్కడ అర్థం ఏంటి? అమ్మాయితో గొడవని క్రియేట్ చేసి బ్యాడ్ చేయడం కోసమే ప్రయత్నం చేసింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. తర్వాత రాము నామినేషన్ చేసేటప్పుడు సంజన ఒక మాట మాట్లాడింది, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు. ఇది సాధారణంగా కొంతమంది మనం కా క్యాజువల్గా అంటాం, ఏ ఊర్రా, ఏ ఊరు, ఏంటమ్మా ఏ ఊర్రా నీది, నువ్వెవరో నాకు అనడానికి అనే టైప్లో ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం ఎవరి కోసం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఇవి క్యాజువల్గా ఆడుకున్నది. అంతేగాని ఎక్కడి నుంచి అంటే మన వాళ్ళు కొంతమంది ఉంటారు, మొత్తం అది ఊరు కోసం అన్నారు, ప్రాంతం కోసం అన్నారు, కులం కోసం అన్నారు, మతం కోసం అన్నారు, ప్రతిదీ లాగుతారు. అది కరెక్ట్ కాదు. చాలామంది ఏ ఏ ఊర్రా అనేది, ఎవడరా నువ్వు నా కోసం అనడానికి అంటే, ఏ ఊర్రా నీది అంటే ఊరు వాళ్ళు అందరిని అలాగ అన్నట్టు కాదు, నువ్వు ఎవడోరా నువ్వు నాకు అనడానికి అని ఆ టైపులో. సో ఆ పాయింట్ని అలాగే తీసుకోండి తప్ప పర్సనల్ కులాలు, మతాలు, ప్రాంతాలు గట్రా తీసుకోకండి. తీసుకుని ఆ పాయింట్ మీద కూడా కొంతమంది రైజ్ చేసి వీడియో చేయడం మొదలు పెడతారు, ఎందుకంటే ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు. సో దాన్ని పట్టించుకోకండి. అక్కడ ఆటనే చూడండి, ఆటనే చూడండి, ఆటను చూసి వాళ్ళ బిహేవియర్ని బట్టి చూసి మీరు ఫాలో అవ్వండి, ఇదైతే ఖచ్చితం. తర్వాత ఈరోజు ఎక్స్ట్రా కట్స్లో శ్రీజ తాలూకా ఒక విధంగా చెప్పాలంటే చిన్నది ఒకటి స్కిట్ లాగా ఒకటి చేసింది, బాగుంది. ఫారినర్ అమ్మాయిలాగా బాగా మాట్లాడింది. ఆ ఇంగ్లీష్ తెలుగు ఫారినర్ అమ్మాయి తెలుగు మాట్లాడితే ఎలా మాట్లాడుతుందో ఆ విధంగా బాగా చాలా బాగా చేసింది అనిపించింది. తనలో మంచి ఆర్టిస్ట్ ఉన్నాడు. నా తెలిసి bigg boss నుంచి వచ్చిన తర్వాత తనకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మంచి నటి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకప్పుడు నిజంగా చెప్పాలంటే నువ్వు నాకు నచ్చేలో పింకీ ఎలాగైతే ఉంటుందో ఆ విధమైన క్యారెక్టర్లు శ్రీజకు పడే అవకాశం కూడా ఉంది. అమ్మాయిలో ఆ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఒక చిల్లరగా అంటే చిల్లరగా అనలేము, చిన్న పిల్ల చిల్లర చిల్లరగా చేసేటప్పుడు చిన్న కామెడీ చేసేటప్పుడు ఎలా అనిపిస్తుందో ఆ విధంగా శ్రీజ అయితే ఉంది. ఖచ్చితంగా అమ్మాయికి ఛాన్సులు దొరికినా దొరకవచ్చు. అమ్మాయి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అమ్మాయికి ఛాన్స్ వస్తుంది. నాకు తెలిసి నువ్వు నాకు నచ్చేవాళ్ళు పింకీ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అమ్మాయి చేయడానికి చాలా బాగుంటుంది. ఈరోజు మాత్రం చాలా బాగా చేసింది, ఆ ఫారినర్గా అమ్మాయి చాలా బాగా చేసింది అనిపించింది. సో ఇది విషయం. ఈ విధంగా ఈరోజు ఎపిసోడ్ అయితే ఇలా జరిగింది. సో మీకు ఎవరు నచ్చారు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఒకటి ఇంకో విషయం, సీరియల్ చూసో లేకపోతే సినిమా చూసో లేకపోతే ఒక పాట వినో లేకపోతే ఇంతకుముందు ఒక విలన్గా చేశాడనో లేకపోతే ఇంకోటి కామెడీ చేశాడనో ఇంకోటి ఇంకోటి ఉన్నాడని కాకుండా బిగ్ బాస్ని చూసి బిగ్ బాస్లో ఎవరు బాగా చేస్తున్నారో వాళ్ళని చూసి అక్కడ తప్పు ఎందుకు జరిగిందని సిచ్యువేషన్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఫస్ట్ వారం చూసేటప్పుడు సంజన ఎందుకు వచ్చింది బిగ్ బాస్కి, వేస్ట్ కదా, ఎందుకు అనవసరంగా వీళ్ళ మధ్యన అమ్మాయి ఎందుకు సైలెంట్గా ఉంది, అవసరం లేదు, అమ్మాయి రాకపోవడమే బెటరు అని అనుకున్నా. అలాగే ఆశా శైని కోసం కూడా ఈ అమ్మాయి ఉండడమే వేస్ట్, ఏంద్రా బాబు అమ్మాయిని చూడలేకపోతున్నాం, చాలా చిరాకుగా ఉంది, అసలు అప్పుడా ఉన్న ఆశా శైని ఎవరు, ఈవిడెవరు, అసలు ఆవిడ ఈవిడ ఒకరేనా, ఏంట్రా ఇది అన్న ఆ ఫీలింగ్ కూడా నాకు వచ్చింది. కానీ ఈరోజు నీ సంజన చేసిన దానికి ఎక్కడైతే వద్దనుకున్నానో అక్కడ నుంచి అమ్మాయి ఈరోజు సీజన్ మొత్తం ఒక విధంగా చెప్పింది, తిప్పింది, మొత్తం సీజనే తిప్పింది, మనకు అందరికీ ఇంట్రెస్ట్ కలిగేటట్టు అమ్మాయి చేసింది.
ఎవరి మీద ఎక్కడైతే ఈ అమ్మాయి వద్దు అని మొదటి వారమే పంపించేస్తామన్న ఆశ చేయని ఇప్పుడు ఉంటే బాగుందనే స్టేజ్కి అమ్మాయి వచ్చిందంటే ఇది కదా, ఇది కదా గేము, ఇది నిజమైన గేము. దీన్ని చూడండి, ఈ ఆటను చూడండి, ఆటను చూసి ఆట బట్టి మీరు సపోర్ట్ చేయండి తప్ప నేను పాట విన్నానో, బా డ్యాన్స్ చూశానో, లేకపోతే సీరియల్ చూశానో, సినిమాలు చూశానో అని చెప్పి, లేకపోతే మా ప్రాంతమో మా కులమో మా స్టేటో ఇలాగ పెట్టి మీరు ఎప్పుడు సపోర్ట్ చేయకండి. అలా అయితే ఒకే కులము ఒకే మతం అడిగి తెచ్చే మొత్తం పెట్టాలి దీంట్లో. సో అలాంటివి ఏమీ పెట్టకుండా ఆటను చూడండి, ఆటను బట్టి నిర్ణయం తీసుకోండి. ఇది bigg boss ఇరవై మందితో ఆడిస్తున్న ఆట కాదు, పది కోట్ల జనాభాతో ఆడిస్తున్న ఆట. సో ఈ పది కోట్ల జనాభా bigg boss ఆడిన ఆటకి మనం దాసోహం అయిపోయి లొంగిపోతామా, లేకపోతే మనం మైండ్కి పదును పెట్టి మనం ఎవరు కరెక్ట్ పర్సన్ ఎంచుకుంటామా అనేది మన చేతుల్లో ఉంటుంది. సో వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.